భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ సమయంలో ప్రభువా నాయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హత్రాస్ జిల్లాల్లో నా నాలుగు మండలాలు ఆరు వందల డెబ్బై మూడు గ్రామాల విషయం మీ పాదాల చెంతకొస్తున్నాం ప్రభువా. అక్కడున్న ప్రజలను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మారు మనసు రక్షణ పాప పశ్చాత్తాపమును దయచేయండి. అక్కడ ఉంటున్న ప్రభా నాయన నాయన స్థానిక నాయన పాస్టర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సేవకులను జ్ఞాపకం చేసుకోండి. అక్కడ జరుగుతున్న పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించండి. ఆ ప్రజలను నాయన నువ్వు రక్షించి నీ నామ మహిమార్థమే నిలవబెట్టుకోమని ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి. నాయన ప్రభా, అక్కడ పాలిస్తున్న అధికారుల నాయకులను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. మీ సన్నిధానం వరకు తోడుగా ఉంచండి ప్రభా. వారి ప్రజలు నాయన సుఖంగా సంతోషంగా ఉండులాగన మంచి పాలన దయచేయండి ప్రభా. బుద్ధి వివేచన జ్ఞానమును వారికి దయచేయండి దేవా ప్రభా. నీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. ఏకీభవిస్తున్న ప్రార్థనా పార్ట్నర్స్ విషయం ప్రార్థిస్తున్నాను. వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా నీ నా మహిమార్థమే ఈ పరిచర్య కొనసాగులాగన నీ కృప దయచేయండి నాయన. ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ పరిచర్యను దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. దేవా, నీ కృపలో ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకో ప్రభా. మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు నిండు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా ప్రభా, ఈ జిల్లాల్ని, ఈ గ్రామాల్ని నాయనా, ఈ మండలాల్ని మీ స్వాధీనం ఆధీనంలో ఉంచుకొని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని యేసయ్య నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.